దేవునికి స్తోత్రం. ఈరోజు ఆశీర్వాదకర్తకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఆశీర్వాద వాగ్దానం. నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లు దానిని ఆశీర్వదించుము. 2 సమూయేలు 7 అధ్యాయం 29 వచనం. ప్రియా ఆశీర్వాదకర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుని యొక్క మహాకృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండాలని, మీ ప్రతి అవసరక్కలు కూడా ప్రభు తీర్చాలని, మీకు శాంతి సమాధానం నెమ్మది ఆదరణ ప్రభు దయచేయాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా తెలియపరచండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. దేవదేవుని బిడ్డలారా, దేవునామానికి మహిమార్థంగా ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. పరిశుద్ధాత్మ దేవుని కృప నేడు మీతో మీ బిడ్డలతో మీ కుటుంబంతో కూడా ఉండుగాక. మన దేవుడు మనల్ని ఆశీర్వదించగల గొప్ప దేవుడే. భక్తుడు అంటున్నాడు, దయచేసి నీ దాసునే నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించండి అంటున్నాడు. దేవుని బిడ్డల కుటుంబంలో ఆశీర్వాదకరముగా ఉండును, ఆశీర్వదించబడును. ఎందుకనగా దేవుడు తానే వారి మధ్య నివాసం చేయుచున్న మహిమాస్వరూపుడైన దేవుని బిడ్డలు ఆయనను స్తుతించి కొనియాడుచున్నారు, ఘనపరుచుచున్నారు. నీతిమంతుల గుడారములో రక్షణ సునాదములు కలవు. దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు మన ఎడల రక్షణానందం కలుగు చేయగల గొప్ప దేవుడే. కృపా కనికరాలు మనమే చూపించగల గొప్ప దేవుడే. యాత్రికుడైన నేను నా బస్సులో పాటలు పాడుటకు నీ కట్టలే హేతువులైన అన్నాడు భక్తుడు 119వ కీర్తన 54వ వచనంలో. మనమందరము యాత్రికుల వలె ఉంటూ ఉన్నాము. దేవుని ధర్మశాస్త్రం మనకు ఎంతో సంతోషం ఇచ్చుచూ ఉన్నది. దేవుడు తన సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని యొక్క కట్టలే కారణాలు అవుతున్నాయి. ఒక దినాన్న దేవుని ప్రతి మాట ద్వారా మనకు జయవిజయం కలుగుచున్నది. దాదాపు 20 లక్షల మంది ఇశ్రాయేలును అరణ్యంలో నడిపించిన మోషే దేవుడు వారి మధ్య నివసించు నిమిత్తము ప్రత్యక్ష గుడారం అమర్చాడు. దేవుడు తానే దిగివచ్చినప్పుడు గుడారమంతయు షెకీనా మహిమతో నింపబడాను. ఆ ప్రకారమే సొలొమోను దేవాలయం కట్టినప్పుడు కూడా ఆయన దిగివచ్చి నివసించాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు అద్వితీయ సత్య స్వరూపుడు, సర్వాంగ సుందరుడు, కృపామయుడు, కృపాసత్య సంపూర్ణుడు ఆయనే. నేడు మీ కుటుంబంలో దీవించబడు నిమిత్తం ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం 1 నుంచి 14 వచనం వరకు చదవండి. దేవుని బిడ్డ, ఆయన మీ కుటుంబంలోను ఆశీర్వదించుటకు మీరు ఆయన ఇంటిని గురించిన ఆసక్తి గలవారై ఉండవలెను. దావీదు కుటుంబము తరతరములుగా దీవించబట్టకు కారణం దావీదు దేవుని మందిరము ఎడల కలిగి ఉండిన దాహమే. దేవాలయము కట్టబట్టకు విస్తారమైన బంగారమును వెండిని అతడు పోగు చేశాడు. దేవుని బిడ్డలారా, నేడు మీరు కూడా మీ హృదయాలు కట్టండి, మీ ఆలోచనలు కట్టండి. దేవుని నామానికి మహిమార్థంగా మీ జీవితాలు ఆయనకు అంగీకారంగా ఉంచండి.
మీ హృదయం ప్రభు ఎడల, ప్రభు మందిరము ఎడలను, ఆయన పరిచర్యలను వాంఛ కలిగి ఉండనీయండి. మీ జీవిత కాలమంతయు కృపాక్షేమములు మిమ్మల్ని వెంబడించును. మీ కోరికలను సిద్ధింపచేసి మీ ఆలోచనలు యావత్తు కూడా సఫలపరచగల మహాదేవుడు, సర్వోన్నతుడు, మహిమాన్వితుడు, అద్వితీయ సత్య స్వరూపుడు ఆయనే. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడినని దేవుడి వాక్యం అంటుంది. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించగల గొప్ప దేవుడే. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇవ్వగలుగుతుంది. దేవుడు తన గొప్ప ఆశీర్వాదాలతో మనల్ని నింపగల గొప్ప దేవుడు. దేవుని సహాయం లేకుండా మన జీవితంలో ఏమీ సాధించలేం. మనకు ఇష్టం వచ్చినట్లు జీవించడం ముఖ్యం కాదు దేవుని బిడ్డలారా. దేవుడు ఇష్టపడేలా జీవించడమే ముఖ్యం. దేవునికి నీకు మధ్య జరిగే యథార్థమైన సంభాషణే ప్రార్థన కనుక నేడు ప్రార్థనా జీవితాన్ని కలిగి ప్రార్థించు. ఈ లోక ప్రేమ నిన్ను వాడుకొని వదిలేస్తుంది. యేసు ప్రేమ వాడిపోయి నీ జీవితాన్ని సిగురింపచేస్తుంది. దేవుని బిడ్డ, దేవుని కృపతో, దేవుని కనికరంతో నింపటానికి ప్రార్థించు. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ ఆశీర్వాదాల కర్త, నీకు స్తోత్రాలు. కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాం. సర్వాంగ సుందరుడా, నమ్మదగిన దేవుడవు, నమ్ముకోదగిన సహాయకుడు నీవైనావు. మా దేవా, మా రక్షకుడా, నీకు స్తోత్రాలు. మీ కృపాకిరణాలు మీ బిడ్డలైన మాకందరికీ దయచేసి బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. పరలోక నీ ప్రసన్నత మీ బిడ్డలకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ గొప్ప నీ కృపా తగిన బిడ్డలు దయచేయండి. మా దేవా, జయశ్రీడా, విజయశ్రీడా, ఇదిగో మీ బిడ్డలైన మాకు సమాధానమును, ఆశీర్వాదం సమృద్ధిగా కుమ్మరించి మీ యొక్క విజయవంతమైన కార్యాలు మా పట్ల జరిగించి మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టండి. శోధనకి మమ్మల్ని తప్పించండి, రక్షించండి. మమ్మల్ని అందరినీ కూడా నీ కుమారుడైన యేసు నామములో బలపరిచి స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.